నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు చేస్తూ ఉన్న నేరాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ ఏడాది ప్రవాసుల నేరాలు గణనీయంగా పెరిగినట్లు తాజా నివేదిక వెల్లడించింది. వివరాలేకి వెళితే కువైట్లో ప్రవాసులు చేసే నేరాలు ఈ ఏడాది గణనీయంగా పెరిగాయని చెప్పి స్థానిక దినపత్రిక నిర్వహించిన ఒక అధ్యయనంలో వెల్లడయ్యింది. అధిక శాతం ప్రవాసులు మాదక ద్రవ్యాలను విక్రయించడం, అలాగే వాటిని అక్రమ రవాణా చేయడం మరియు స్మగ్లింగ్ చేయడం, విజిట్ మరియు రెసిడెన్సీ వీసాల అమ్మకం, విద్యుత్ మీటర్లు మరియు బిల్లులను ట్యాంపరింగ్ చేయడం మరియు ప్రభుత్వ ప్రాజెక్టు సైట్ల నుంచి మ్యాన్ హోల్స్ మరియు కేబుల్ను దొంగిలించడం వంటి అనేక చట్ట విరుద్ధమైన కార్యకలాపాలలో పాల్గొంటూ ఉన్నారని చెప్పి ఈ యొక్క నివేదిక హైలైట్ చేసింది. అదనంగా ఇళ్లల్లో పనిచేసే ఎవరైతే మహిళలు పురుషులు ఉన్నారో వాళ్ళు ఇళ్లల్లో నుంచి తప్పించుకోవడానికి సహాయపడే ముఠాలు కూడా కువైట్లో పెరిగాయని చెప్పి క్రిమినల్ నెట్వర్కులు కువైట్లోని వివిధ మంత్రిత్వ శాఖల్లోకి చొరబడుతూ ఉన్నాయి. చాలా మంది ప్రవాసులు కంపెనీలతో ఒప్పందాలను ఉపయోగించుకొని తీవ్రమైన నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు ఇటీవలి రెఫర్లు ఈ అనుమానాస్పద కార్యకలాపాలకు సంబంధించిన సాక్ష్యాలను అందించాయి. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఇటీవల వెల్లడించిన వివరాల ప్రకారం ప్రవేశ వీసాలను ట్యాంపరింగ్ చేయడం, కల్పిత కంపెనీలను స్థాపించడం మరియు ప్రవాసుల కోసం రెసిడెన్సీ పర్మిట్లలో వ్యాపారం చేయడం వంటి నేరాలు రెండు రెట్లు పెరిగాయి. మంత్రిత్వ శాఖ ఈ ముఠాలను పర్యవేక్షిస్తూ ఉందని చెప్పి అలాగే పలువురిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. దాదాపు ప్రతిరోజు వివిధ రకాల మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో ప్రవాసులు అరెస్ట్ అవుతూ ఉన్నారని చెప్పి, ప్రవాసులు కువైట్లో వివిధ నేరాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి తాజా అధ్యయనంలో వెల్లడయ్యింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాలలో వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే మనల్ని నమ్ముకొని ఇండియాలో కుటుంబం ఉంటుంది కాబట్టి మనం ఏదైనా ఇక్కడ చెడు మార్గంలో వెళ్ళి ఇక్కడ కానీ జైల్లో ఇరకపోతే కానీ ఇక్కడ మనకు న్యాయ సహాయం చేసేవారు కూడా ఉండరు. కాబట్టి ఒకవేళ మనకు జైలు శిక్ష పడిందంటే కానీ అంతే సంగతులు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.